సాక్షరతం అర్ఘ్యతరకజలం అర్ఘ్యోదకేన సంయోజ్య అతః శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్యాభివృద్ధిరస్తు, ఐధాన్యాపరిస్థితే అనిష్టనిరసనమస్తు, ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిహతమస్తు, సర్వసంపదమస్తు, సర్వశోభనమస్తు, ఆలయాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, ఆలయే దినదిన కోట్యాంతరాభివృద్ధిరస్తు, ఆలయే సహస్రకోటి ఘటికాభిషేక అభివృద్ధి సిద్ధిరస్తు. అత అర్ఘ్యజలం కలశోదకేన సంయోజ్య ఓం శతధారకం సహస్రధారక పరిమితధారకం వాయుదేవం పునాతు స్వర్ణాని దేవాని సహస్రబాహో పరేంద్రనామాని ప్రజాస్యామ. యో నమస్తే మధుసూదనాయ రక్షాభిమానోऽస్మి రక్ష.
జై శ్రీరామ్. ఇప్పటి వరకు స్వామివారికి విశ్వక్షేణ పుణ్యాహవాచనం జరిగింది. అకారం పాపనాశంచ ఇకారం దేహశుద్ధితం అంటారు. ఆ యొక్క పుణ్యాహ మంత్రములతో మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క స్వామివారికి ముందుగా పుష్పములు, ఫలములు ఎన్నో కూడా ఈ యొక్క ద్వాదశారాధనలో మనం స్వామివారికి అంతా కూడా సమర్పిస్తాం. ఇవంతా కూడా ఎవరెవరో తాగింటారు, ఎవరెవరో కూడా ముట్టుకుని ఉంటారు, స్నానం చేయకుండా కూడా తాగి ఉంటారు. అది మన వరకు తెలియదు. కానీ మనం స్వామివారికి ప్రీతిగా ఇది స్వామివారి పాదాల చెంత చేరుతాయనేటువంటి ఉద్దేశంతో మనం యొక్క పుష్పాలన్నీ కూడా తీసుకొని వస్తాం. కావున ఈ దోషాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి కటాక్షం చెందాలని పుణ్యాహవాచన జలముతో ఈ యొక్క పుష్పాలన్నీ కూడా శుద్ధి చేయబడతాయి. స్వామివారికి వరుసగా ద్వాదశ ఆరాధన అనేటువంటి జరుగుతుంది. ద్వాదశము అంటే 12 నెలలు, ద్వాదశము అంటే 12. ఈ 12 నెలలలో చేసినటువంటి ఆరాధన లోపాలు కానీ
స్వామి.
కానీ ఏదైనా చిన్న చిన్న లోపాలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం దొరుకుతుంది. ఈ యొక్క పుష్పయాగంతో స్వామివారికి ఇంకా విశేషమైనటువంటి శక్తి వస్తుంది. అందుకు ఈ యొక్క పుష్పయాగ మహోత్సవంలో మొదటిగా ద్వాదశ ఆరాధన జరుగుతుంది. మొదటి ప్రదక్షిణం ఋగ్వేదంతో ప్రారంభమవుతుంది.